Season eight Star Maa లైవ్లో అయితే ఒక సంఘటన చోటు చేసుకుంది. డే ట్వంటీ ఫిఫ్త్ రోజున ప్రోమోలో చూసిన టాస్క్ ఏదైతే ఉంటే పట్టుకొని ఉండు పగిలిపోతుంది అనే ఒక టాస్క్ అయితే బిగ్ బాస్ ఇవ్వడం జరిగింది. ఈ టాస్క్లో అయితే పృథ్వీ గెలిచారు. అంటే నిఖిల్ క్లాన్ గెలిచింది అనే అర్థం. అయితే నాబిల్ కూడా గెలవడానికి చాలా కష్టాలు పడ్డారు. ఇద్దరు చాలాసేపు కష్టపడ్డారు గేమ్ కోసం. నిఖిల్ టీం గెలిచింది అంటే అవతల టీం నుంచి ఒకరిని ఎలిమినేషన్ చేయాలి. అయితే నాబిల్ అయితే చాలా స్ట్రాంగ్ కంటెస్టెంట్ అని గేమ్ నుండి నాబిల్ని తొలగిద్దామని టీం అంతా మాట్లాడుకొని నాబిల్ అయితే గేమ్ నుండి తీయడం అయితే జరిగి ఉంది. అయితే హౌస్లో ఉన్న కంటెస్టెంట్స్ అందరూ గేమ్ అయితే పోటాపోటీగా పోటీగా చేస్తూ ఉన్నారు. అయితే బిగ్ బాస్ ఇచ్చే టాస్క్లు అయితే ఎవరు ఊహించలేకపోతున్నారు. అయితే బిగ్ బాస్ టాస్క్ను చూసి హౌస్ కంటెస్టెంట్స్ కూడా ఏంటి ఇలాంటి టాస్క్లు ఇస్తున్నారు బిగ్ బాస్, మాకు అర్థం కాని టాస్క్లు చాలా సతమతం చేస్తూ ఉన్నారు. అయితే ఈ వైల్డ్ కార్డ్ ఎంట్రీస్ ఏంటి, మేము ఈ గేమ్ గెలడం ఏంటి, ఆ వైల్డ్ కార్డ్ ఎంట్రీస్ మేము ఆపడం ఏంటి, మాకు అస్సలు ఏమీ అర్థం కావడం లేదు అంటూ చెప్పుకొచ్చేస్తున్నారు హౌస్లో ఉన్న కంటెస్టెంట్స్ అంతా.